నమస్తే నా పేరు ప్రశాంతి స్వాగతం ప్రపంచ స్థాయి నగరాలతో పోటీ పడుతున్న ఆర్థిక రాజధాని విశాఖ సరసన టెక్నాలజీ దిగ్గజం గూగుల్ చేయబోతోంది భారీ పెట్టుబడితో అత్యాధునిక డేటా సెంటర్ ను విశాఖలో ఏర్పాటు చేయనుంది ఈ చారిత్రాత్మక పరిణామం పట్ల హర్షాతిరేకాలు వ్యక్తమవుతున్నాయి నర్సీ యువత సంబరాలు చేసుకున్నారు ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి చింతకాయల విజయ్ ఆధ్వర్యంలో స్పీకర్ క్యాంపు కార్యాలయం వద్ద యువకులు పెద్ద ఎత్తున బాణసంచ కాల్చి మిఠాయిలు పంచుతూ తమ ఆనందాన్ని వ్యక్తం చేశారు ఈ సందర్భంగా పలువురు యువకులు మాట్లాడుతూ ఈ ప్రాజెక్టు ఏఐ ఆవిష్కరణలు డిజిటల్ పబ్లిక్ గుడ్స్ మరియు అవకాశాలకు శక్తినిస్తుందని లక్షా ఎనభై ఎనిమిది వేలకు పైగా ఉద్యోగాలను సృష్టిస్తుందన్నారు సంబరాల్లో కౌన్సిలర్ మరియు ధనిమిరెడ్డి మధు లాల మురళీకృష్ణ నల్లబెల్లి స్వామి మరియు ఇతర యువ నాయకులు కార్యకర్తలు ఉత్సాహంగా పాల్గొన్నారు

ఐటీడీపీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటూ ఈ యొక్క మన రాష్ట్రానికి అలా మన విశాఖపట్నానికి గూగుల్ డేటా సెంటర్ రావడం మనకి ఎంతో ఆనందకరం ఈ యొక్క గూగుల్ సెంటర్ లక్ష ముప్పై ఆరు వేల కోట్లతో మన ఆంధ్ర రాష్ట్రానికి పెట్టుబడులు పెట్టడానికి ఈ రోజు ఎంవీ చేసుకున్నాం ఈ యొక్క శుభదినాన్న మన రాష్ట్ర పార్టీ జాతీయ పార్టీ ఆదేశాల మేరకు అలాగే మన విజయసాక్ ఆదేశాల మేరకు ఐటీడీపీ తెలుగు మరియు తెలియదేశం పార్టీ నాయకుల అధోరిటీ యొక్క బాణ కార్యక్రమం కాచి మనం ఎంతో ఆనందంగా ఈ యొక్క కార్యక్రమం జరుపుకుంది జరుపుకోవడం జరుగుతుంది అంతేకాకుండా మన విశాఖపట్నానికి ఈ గూగుల్ సెంటర్ రావడంతో మనకి అనేక మంది ఉద్యోగాలు అనేక ఉద్యోగాలు రావడం జరుగుతుంది అంతేకాకుండా మన రాష్ట్ర ఆదాయానికి రేపు రాబోయే తరానికి కూడా మన ఉత్తరాంధ్రకు మరీ ముఖ్యంగా మన ఉత్తరాంధ్రకు ఎంతో పెద్ద పెట్టుబడి రావడంతో అనేక ఉద్యోగాలు రానున్నాయి అలాగే రేపు రాబోయే తరాని యువతకు కూడా ఈ యొక్క చదువుకున్న యువతకు ఆ గతంలో అప్పట్లో మనకి హైదరాబాద్ మైక్రోసాఫ్ట్ వచ్చి దానికి ఎలా పునాదిగా ఏర్పడిందో రోజు మన ఆంధ్రప్రదేశ్కు గూగుల్ ద్వారా ఒక మంచి పునాది ఏర్పడి రేపు రాబోయే తరానికి మరిన్ని కంపెనీలు వచ్చే విధంగా మన లోకేష్ గారు మరింత కృషి చేస్తున్నారు ఆయనకి మా యూత్ తరఫున అలాగే మా యొక్క తెలుగుదేశం పార్టీ తరఫున కూడా మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఈ యొక్క మొత్తానికి కూడా అందరూ కలిగి కలిపిదొడ్డుగా పోవడం ప్రభుత్వం ఆధ్వర్యంలో మన పవన్ కళ్యాణ్ గారు కానీ అలాగే నరేంద్ర మోడీ గారు కానీ అలాగే చంద్రబాబు నాయుడు గారు కానీ అందరూ కలిసిదొడ్డుగా పనిచేస్తూ మన రాష్ట్రానికి ముందుకు తీసుకెళ్తున్నందుకు అందరూ కూడా మా యూత్ తరఫున మా అభినందనలు తెలియజేసుకుంటూ అండి ఈ యొక్క మంచి కార్యక్రమానికి అవకాశించడం అంటే అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకున్నాం ప్రభుత్వం వచ్చిన అనధికాలంలోనే కార్య సంవత్సరం రోజుల్లోనే మన ఆంధ్రప్రదేశ్ కి లక్షల కోట్ల పెట్టుబడులు తీసుకొచ్చిన కనుక మన ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారికి అలాగే లోకేష్ గారికి అలాగే పవన్ కళ్యాణ్ గారికి మరియు మన ప్రధానమంత్రి అయిన నరేంద్ర మోడీ గారికి వార్త సాధ్యమైంది మన ఆంధ్రప్రదేశ్ కి ముఖ్యంగా మన విశాఖపట్నాన్ని మన కోస్తాంధ్ర కోస్తాంధ్ర ప్రాంతాన్ని డెవలప్ చేయాలన్న ఉద్దేశంతో మన చింతకాయనపత్రుడి గారు అలాగే తెలుగుదేశం ప్రభుత్వం ఎంతో కృషి చేస్తూ ఉంది మన సమీపంలోనే లక్షల కోట్ల పెట్టుబడితోటి గూగుల్ డేటా సెంటర్ ను కూడా తీసుకురావడం జరిగింది ఒక ఐటీ ఐటీ అంటే ఒక అమెరికా తర్వాత ఒక బెంగళూరు తర్వాత ఒక హైదరాబాద్ తర్వాత మన విశాఖపట్నాన్ని ఎంతో డెవలప్ చేయాలని చెప్పి ఒక పట్టుదల కృషితో మన చంద్రగా ఈ పట్టు ఎంతో కృషి చేస్తూ ఉన్నారు సో మన అందరూ కూడా తర్వాత కాలంలో కూడా ఒక అభివృద్ధి చేసే డెవలప్ చేసే ప్రభుత్వాన్ని మాత్రమే మనం ఎన్నుకోవాలి యువత ప్రజెంట్ డేస్ ఆలోచించాలి మన గత ప్రభుత్వంలో చూస్తూ ఉన్నాం ఏవి ఉద్యోగాలు కూడా రాలేదు వచ్చిన సంవత్సరం కాలంలోనే ఇస్తానన్న మాట ప్రకారంగా పదహారు వేల మూడు వందల నలభై ఏడు ఉద్యోగాలు ఉపాధ్యాయ ఉద్యోగాలు ఇచ్చిన కూడా లోకేష్ గారికి మాత్రమే సాధ్యమైంది ఒక తెలుగుదేశం కోట ప్రభుత్వానికి మాత్రమే సాధ్యమైంది సో అనంతకాలంలో కూడా నెక్స్ట్ వచ్చే తరంలో కూడా ప్రతి ఒక్కరు కూడా తెలుగుదేశం ప్రభుత్వాన్ని గెలిపించి ఇదే అభివృద్ధిని కొనసాగిస్తూ మన మన పిల్లలు మనము యువత ప్రతి ఒక్కరు కూడా అభివృద్ధి చెందుతారని కోరుకుంటూ జై తెలుగుదేశం జై జై తెలుగుదేశం